హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సేమియాలు, జీడిపప్పులు, నెయ్యి, పాలు, పంచదార. ఇప్పుడు మనం కడాయిలో 1 స్పూన్ ఘీ వేసుకోవాలి. 1 స్పూన్ ఘీ. ఫస్ట్ జీడిపప్పుల్ని వేయించుకుందామండి. జీడిపప్పులు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే బాండీలో 1 కప్పు సేమియాలను వేసి వేయించుకుందాం. కొంచెం ఘీ వేసుకుందాం. సేమియాలను కొంచెం రోస్ట్గా వేయించుకుందాం. ఇదిగోండి, సేమియాలు బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. కొంచెం సేమియాలు ఉడికిన దాకా ఉంచుకుందామండి. ఇదిగోండి, సేమియాలు ఉడికిపోయినాయి, సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి 1 గ్లాస్ పాలు పోసుకుందాము. 1 గ్లాస్ పాలు. ఈ పాలతో ఒక 2 మినిట్స్ సేమియా పాయసాన్ని ఉడకనిద్దాము. మూత పెట్టుకుందాము.
ఇదిగోండి, పాలతో సేమియా పాయసం ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకుందాం. 1 glass sugar. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం షుగర్ కరిగిందాక ఒక 1 మినిట్ ఉడకనిద్దాం. ఇదిగోండి, సేమియా పాయసం ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీంట్లోకి మనము ఫస్ట్లో వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేద్దాం. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే సేమియా పాయసం ready. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.